Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షనర్లకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. జీవితాంతం కూడా నెలకి 12,000 పెన్షన్ అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇక ప్రభుత్వ రంగ బీమా సంస్థ భారతీయ జీవిత బీమా కంపెనీ ఎల్ఐసి తమ కస్టమర్ల అవసరాలకు అనుగుణంగా పాలసీలు అయితే తీసుకొస్తూ ఉంటుందండి. అందులోనే పొదుపు పథకాలు, పెన్షన్ స్కీమ్స్, టర్మ్ ప్లాన్లు వంటి చాలా రకాలు ఉంటాయి. అయితే పెన్షన్ అందించే ప్లాన్ కోసం చూస్తుంటే ఎల్ఐసి మంచి ఒక బెస్ట్ ప్లాన్ అందుబాటులో అయితే ఉంచిందండి. మీరు 60 ఏళ్ళు వయసు వరకు కూడా వేచి చూడకుండానే 40 ఏళ్ల వయసు నుంచే పెన్షన్ అయితే పొందవచ్చండి. జీవితాంతం కూడా నెల నెల పెన్షన్ అయితే వస్తూనే ఉంటుంది. ఇక ముఖ్యంగా ఎల్ఐసి వారి జీవన్ సరల్ పెన్షన్ పాలసీ అండి. ఈ పాలసీ తీసుకుంటే ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే చాలు, మీ జీవితాంతం కూడా నెల నెల స్థిరమైనటువంటి రాబడి అయితే అందుకోవచ్చండి. ఇక ఎల్ఐసి జీవన్ సరల్ ప్లాన్ను కొనుగోలు చేయాలంటే కనీసం 40 సంవత్సరాలు అయితే ఉండాలి. గరిష్ట వయసు అయితే 80 సంవత్సరాలు నిర్ణయించారు. ఈ పాలసీ కొనుగోలు వెంటనే చేసిన వెంటనే మీకు పెన్షన్ రావటం అయితే ప్రారంభమవుతుందండి. అయితే ఇందులో ఒక్కసారే పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. పాలసీ కొన్న తర్వాత మీరు ఎంచుకున్నటువంటి డిఫర్డ్ టైం ఆధారంగానే పెన్షన్ అయితే అందిస్తారు. ఈ పాలసీ తీసుకున్న వారు అకాలంగా మరణించినప్పుడు డిపాజిట్ చేసిన మొత్తం నామినీకి అయితే అందజేస్తారండి. పాలసీ కొన్న తర్వాత నచ్చకపోతే 6 నెలల తర్వాత సరెండర్ చేసి తమ డబ్బులు వెనక్కి అయితే తీసుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ పాలసీ జాయింట్ ప్లాన్ సైతం ఉంటుందండి. భార్యాభర్తలు కలిసి జాయింట్ పాలసీ కనుక కొనుగోలు చేయవచ్చు. ఇలా జాయింట్ పాలసీ తీసుకుంటే పాలసీదారుడు మరణించిన తర్వాత వారి జీవిత భాగస్వామికి పెన్షన్ అయితే ప్రారంభమవుతుంది. ఒకవేళ ఇద్దరు మరణించినట్లయితే నామినీకి డిపాజిట్ సొమ్ము తిరిగి ఇస్తారండి. ఈ పాలసీలో నెలకి 100 చొప్పున పెన్షన్ పొందేందుకు అవకాశం అయితే ఉంటుంది. గరిష్ట పరిమితి అంటూ ఏమీ లేదండి. మీకు కావాలంటే నెలకి 1 లక్ష పెన్షన్ సైతం కూడా పొందవచ్చు. ఇక ముఖ్యంగా మీరు ఇన్వెస్ట్ చేసే సొమ్మును బట్టి పెన్షన్ అనేది వస్తుంది. ఉదాహరణకి 42 ఏళ్ళు వయస్సున్నటువంటి వ్యక్తి 30 లక్షలు ఎల్ఐసి జీవన్ సరల్ మాన్యుటీ ప్లాన్లో పెట్టుబడి పెట్టారనుకుంటే ఆ తర్వాత 12,388 వరకు కూడా పెన్షన్ అయితే లభిస్తుందండి. పాలసీదారుడు జీవించి ఉన్నంతకాలం కూడా పెన్షన్ అయితే వస్తుంది. ఒకవేళ చనిపోతే 30 లక్షల నామినీకి ఇస్తారు. మరో ఆప్షన్ ప్రకారం జాయింట్ ఖాతా తీసుకుంటే కనుక పాలసీదారుడు మరణించిన తర్వాత జీవిత భాగస్వామికి అయితే ఒక పెన్షన్ అయితే అందజేస్తారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.